నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, పార్టీషన్ సూటు కానీ ఇతర కేసులు కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చా? దానికి ఏమైనా ఒక కాల పరిమితి అనేది ఉంటుందా? మిత్రులారా, మన దేశంలో లిమిటేషన్ యాక్ట్ కాల పరిమితి చట్టం 1963 అమలు ఉన్నది. ఈ చట్టం ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల లోపు న్యాయస్థానములో కేసు ఫైలు చేసుకొని మీకు కావలసినటువంటి న్యాయాన్ని పొందాలో దాని గురించి చెప్పే చట్టమే ఈ కాలపరిమితి చట్టం, లిమిటేషన్ యాక్ట్. ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా వారసత్వపు ఆస్తులలో వాటా కోరుతూ కేసు వెయ్యాలంటే 12 సంవత్సరాల లోపే కేసు ఫైలు చేయాలి. మరి 12 సంవత్సరాలు అనంటే ఎప్పటి నుంచి అనంటే, నాకు అన్యాయం జరిగింది, నాకు తెలియకుండానే మా అన్నదమ్ములు వాటాలు పంచుకున్నారు అని తెలిసినప్పటి నుంచి 12 సంవత్సరాల లోపు మనము పార్టీషన్ సూటు వేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రామిసరీ నోట్లు 3 సంవత్సరాలే చెల్లుబాటు అవుతాయి. బాండ్ పేపర్లు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రాసుకుంటే అవి 3 సంవత్సరాలే చెల్లుబాటు అవుతాయి. కాబట్టి ఇలా ఒక్కొక్క అంశాన్ని ఎంత కాల పరిమితి వర్తిస్తుందో ఈ చట్టంలో చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది.